అమెరికా అధ్యక్షుడు trump తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచ దేశాలే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ మీద కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతూ ఉంది. మన దేశం మీద ఇరవై ఏడు శాతాన్ని సుంకాలు పెంచుతూ trump నిర్ణయం తీసుకున్నాడు. సరే, అనేక వస్తువుల మీద, అనేక రంగాల మీద కూడా దీని ప్రభావం, దుష్ప్రభావం ఉంది. ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతి అవుతున్నటువంటి రొయ్యల మీద కూడా దీని ప్రభావం ఉంది. trump ఎప్పుడైతే అమెరికాలో ప్రకటన చేశాడో వెంటనే మన ఆంధ్రప్రదేశ్లో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ కేజీకి ముప్పై రూపాయల నుండి నలభై రూపాయల వరకు కూడా రేట్లు తగ్గిస్తూ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఆక్వా రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంది. ఆక్వా రైతుల సమస్యల పరిష్కారం కోసం ఈ ఏప్రిల్ పదిహేను తారీఖున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భీమవరంలో ఒక సమావేశం, అలాగే ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల జిల్లాలో ఉన్నటువంటి ఆక్వా రైతాంగం అంతా కూడా ఏవైతే ఇప్పటికే ఆక్వా రైతాంగం ధరలు ఉండట్లేదు, మేతల రేట్లు పెరిగిపోయి విద్యుత్ రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఆక్వా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా trump యొక్క నిర్ణయం ఆక్వా రైతుల మీద పిడుగుపాటుగా పడింది. అందువల్ల ఏదైతే ఆక్వా రైతులు ఎదుర్కొన్న సమస్యలు ఉన్నాయో వీటి పరిష్కారం కావాలి అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. వాళ్ళిద్దరూ స్పందించాలంటే ముందు ఆక్వా రైతాంగం కదలాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఆక్వా రైతాంగాన్ని ఆదుకోవడం కోసం, ఆక్వా రైతాంగం సమస్యల పరిష్కారం కోసం ఏప్రిల్ పదిహేను తారీఖున భీమవరంలో ఒక సమావేశం, అలాగే అనంతరం ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి ఆక్వా రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పదిహేను తారీఖున పాల్గొనాలని.